This is DLN Sastry. Kurnool Kalluru మండలం తహసీల్దార్ వారు, మండల రెవెన్యూ ఆఫీసర్ గారు, ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ వారు, రెవెన్యూ ఇన్స్పెక్టర్, సంబంధించిన విఆర్ఓకు బహిరంగంగా చెప్తున్నది ఏమంటే, మీరు విశిష్టమైన వ్యక్తులు, మహోన్నతమైన వ్యక్తులు, అతి అధికారము హోదా ఉన్న వ్యక్తులు, మీకు ఎంతో గొప్పవాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగస్తులుగా మీకు విశిష్టమైన వ్యక్తిత్వం ఉంది, విశిష్టమైన వ్యక్తులు. ఇదే సందర్భంగా చెప్పేదేమంటే, ఎంత మహోన్నతులు, ఎంత విశిష్టులు, ఎంత గొప్పవాళ్ళు, ఎంత అధికారమైనటువంటి అధికారం ఉందో వాటికి సమానమైన బాధ్యత ఉంది, రెస్పాన్సిబిలిటీ ఉంది, మీకు బాధ్యత ఉంది. ఏ విధమైన బాధ్యత ఉందంటే చెప్తాను వినండి. ఒక వ్యక్తి సహసిద్ధంగా వివాహం చేసుకొని సంసారపరంగా పిల్లలు కని వాళ్ళను సాకి సంతరించి చదువు చెప్పి ఒక స్థాయిలో కూర్చోబెట్టిన తర్వాత కాలక్రమంలో ఆ యజమాని కానీ యజమానురాలు కానీ సహజసిద్ధంగా సరే వాళ్ళ యొక్క ప్రయాణాన్ని ముగిస్తారు. ఆ సందర్భంలో మీ ప్రభుత్వ అధికారులు అయి ఉండి ఈ వ్యక్తి చనిపోయాడు అని చెప్పి ఒక సర్టిఫికేట్ ఇవ్వాలి. చూడండి, ఆ సర్టిఫికేట్ ఇస్తేనే ఆ వ్యక్తి చనిపోయినట్టు. తర్వాత ఏమి, మీరు వచ్చి అసలు మీ తల్లిదండ్రులు ఎవరో ప్రపంచానికి తెలియదు, అసలు మీ ఏ కులమో ఏ మతమో ఎవరో తెలియదు, మీ భార్య పిల్లల గురించి తెలియదు, మీరు ఉద్యోగస్తులు ఎక్కడి నుంచి వచ్చారో, ఏ ఊరో, ఏ విధంగా ఉద్యోగం వచ్చిందో, ఎక్కడెక్కడ ఏమేమి అవినీతిలు అక్రమాలు చేసి వచ్చారో ఎవరికి తెలియదు. కానీ మీరు వచ్చి ఎంక్వైరీ చేసి ఈయన ఫలానా, వీళ్ళ పిల్లలు ఫలానా అని చెప్పి ఇస్తేనే దానికి ఒక సర్టిఫికేట్, ఒక విలువ, గౌరవం. కానీ ఆ తండ్రి పిల్లప్పుడు చిన్నప్పటి నుంచి ఫస్ట్ క్లాస్ చేరినప్పటి నుంచి టీసీ వస్తూ స్కూల్ సర్టిఫికేట్లు, మార్క్ లిస్టులు, ప్రోగ్రెస్ రిపోర్ట్లు, వీటిలన్నింటిలో సంతకాలు పెట్టుకుంటూ ఒక నిర్దిష్టమైనటువంటి ప్రక్రియ విద్యా వ్యవస్థలో వస్తారు. వాళ్ళకు ఉద్యోగం చేసేటప్పుడు కూడా మీ పోలీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంక్వైరీ చేసి క్లియరెన్స్ ఇస్తారు. ఇచ్చిన తర్వాతనే వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. సో ఇంత లెంతీ ప్రక్రియ ఉన్నప్పుడు కూడా సో సర్టిఫికెట్లు ఒక యూనివర్సిటీ, ఒక ఇంటర్మీడియట్, ఒక డిగ్రీ, ఒక ఇంజనీర్, ఒక డాక్టర్, ఒక లా ఇంతమంది ఇచ్చినారు ఉందంటే దాన్ని నమ్మరు, వినరు. కేవలము మీ ప్రభుత్వ ఉద్యోగులు, మీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు మహోన్నతమైన వ్యక్తులు, వీరు వీరు వీళ్ళు వంశవృక్షం, వీళ్ళు వారసులు అని చెప్పి రాసిస్తేనే దానికి ఒక విలువ. ఒకవేళ మీరు ఎవరు ఇతర పిల్లలు లేరని చెప్పి రాసిస్తే కూడా ఆ విశిష్టమైన సర్టిఫికెట్ను ప్రపంచంలోనే అత్యంత మేధావులు కలిగిన భారతదేశ న్యాయ వ్యవస్థ న్యాయమూర్తులు, ప్రభుత్వ అధికారులు, బ్యాంక్ అధికారులు అందరూ విశ్వసిస్తారు. సో ఇంత విశిష్టమైన ఘనత ఉన్నప్పుడు మీరు ఏ స్థాయిలో పనిచేయాలి? కాబట్టి బహిరంగంగా చాలా స్పష్టంగా చెప్తున్నాను, ఈ లక్ష్మీనాథ శాస్త్రి, దొయ్యలని శాస్త్రి అనేవాడు వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ.
మీకు ఎంత అవకాశాలు, ఆలోచనలు, మేధా సంపత్తి ఉందో నాకు అంతే ఉంది. కేవలం నాకు ప్రభుత్వ ఉద్యోగం లేదంతే. మీరు ప్రభుత్వ ఉద్యోగులు, మేధావులు అని చెప్పి తప్పు చేస్తున్నారు. నేను తప్పు చేసేందుకు అవకాశం కూడా చేయలేని పరిస్థితి కల్పించి కూర్చున్నారు. సో ఇప్పుడు చెప్పేది ఏమంటే, సో ఇంత విశిష్టమైన బాధ్యత ఉన్న అధికారులు అయ్యుండి మీ కులము, మతము మీరు ఎవరు కూడా తెలియదు, కానీ మీరు ఇచ్చే కాగితమే విశిష్టమైన కాగితం అన్నప్పుడు ఇన్ని ఆధారాలు ఇస్తున్నా. నెంబర్ 1, గంగధనరాజ్ అనే కానిస్టేబుల్, పుట్టుకతో మాల కులస్తుడు, కన్వర్టర్ క్రిస్టియను. తన వివాహం కర్నూలు సిఎస్ఐ చర్చిలో వివాహం చేసుకున్నాడు. తన పేరు గంగధనరాజ్ అన్న పేరును డేవిడ్గా మార్చుకున్నాడు చర్చిలో. తన కుమారుడు చనిపోతే క్రిస్టియన్ సాంప్రదాయ పద్ధతిగా కర్నూలు కలెక్టర్ ఆఫీస్ అనుకున్నట్టు చర్చి క్రిస్టియన్ సాంప్రదాయబద్ధంగా తన కార్యక్రమాన్ని నిర్వర్తించుకున్నాడు. ఆ చనిపోయిన వ్యక్తి గురించి మాట్లాడడం తప్పు, కానీ తప్పని పరిస్థితి. ఆ పరిస్థితి కల్పించింది ఎవరు? ఈ పోలీసు అధికారులు, కలెక్టర్ కార్యాలయం, ఈ ఎంఆర్ఓ కార్యాలయం, వీళ్ళే సృష్టించిన కార్యక్రమం ఇది. సో జరిగింది. తర్వాత తన కుమారుడి వివాహం కూడా చర్చిలో చేశాడు. అతనికి సభ్యత్వం ఉంది, కమిటీ మెంబరు, నెల నెల డబ్బు కడుతున్నాడు, ఓటు వేస్తున్నాడు, ఓటు హక్కు లిస్టు కూడా నా దగ్గర ఉంది. సో ఇన్ని ఆధారాలు బహిరంగంగా చెప్పేటప్పుడు మీరు బాధ్యతగా ప్రవర్తించాల్సిన బాధ్యత మీకుంది. ఎందుకు ఉంది అంటే, మీరు ఇచ్చే సర్టిఫికేటే ఈరోజు ఆ డెత్ సర్టిఫికేట్ కానీ వారస సర్టిఫికేట్ విశిష్టమైన సర్టిఫికేట్ అంటున్నారు. ఈ సర్టిఫికేట్లు, మార్క్ లిస్టులు, నామకరణాలు, అన్నప్రాసనలు ఇవన్నీ పట్టుకున్న ప్రపంచం ఒక ఎంఆర్ఓ సంతకం పెట్టిస్తే అది సర్టిఫికేట్ అంటున్నారు. సో ఇంత నిర్దిష్టంగా ఉండి మీరు ఇచ్చే సర్టిఫికేట్ గౌరవం ఉన్నప్పుడు, ఇన్ని ఆధారాలు మీకు బహిరంగంగా చెప్పినప్పుడు మీరు విచారించాల్సిన బాధ్యత మీకుంది. మేము ఇవ్వము, ఏదో కాగితం ఇస్తామంటే ఈ ఎవిడెన్స్లన్నీ నా దగ్గర ఉన్నాయి. ముఖ్యంగా బహిరంగంగా చెప్పే పరిస్థితి ఎందుకు కల్పించారంటే, మీకు చెప్తే అర్థం కావట్లేదు. ఏదో రాసాము, ఎంతమంది పోయారు, వీడు ఇట్లా పోతాడు కూడా పొరపాటు. వదిలిపెట్టే ప్రశ్నే లేదు, వదిలిపెట్టే ప్రశ్నే లేదు. కాబట్టి బహిరంగంగా చెప్తున్నాను, దయచేసి తప్పుడు డాక్యుమెంట్ తయారు చేసిన, తప్పుడు సర్టిఫికేట్ ఇచ్చిన, తప్పుడు రిపోర్ట్ ఇచ్చిన, తప్పుడు ఒపీనియన్ ఇచ్చిన, చట్ట ప్రకారంగా అన్ని ఆధారాలను కూడా చట్ట వ్యతిరేకంగా, నిబంధనలకు వ్యతిరేకంగా సర్టిఫికేట్ ఇష్యూ చేస్తే మీరు సఫర్ అవుతారు. ఒకవేళ చర్చి వాళ్ళు మీకు ఇవ్వకపోతే మీరు కలెక్టర్కి ఒక రిప్రజెంటేషన్ పెట్టుకోండి. అయ్యా, మీ మానిటరింగ్లో జరుగుతున్న ఈ చర్చిలు, ఈ వ్యవహారాలన్నీ, సో మీరు పర్మిషన్లు ఇస్తుంటారు కాబట్టి మాకు ఈ డాక్యుమెంట్లన్నీ కావాలి, వాళ్ళు ఇవ్వరని మీరు ఇప్పి అని చెప్పి కలెక్టర్ పెట్టుకోండి రిప్రజెంటేషన్. లేదంటే జిల్లా జడ్జికి రాయండి, అయ్యా మాకు ఈ విధంగా ఇవ్వట్లేదు, మొత్తం రికార్డ్స్ అంతా తీసుకొచ్చి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి మా గైడెన్స్ ఇవ్వండి, వాళ్ళకు ఆర్డర్ ఇవ్వని చెప్పి అడగండి, తప్పేముంది?
మీరు ఇన్ని చేస్తున్నప్పుడు ఈ విధంగా ప్రవర్తించడం తప్పేం కాదు. ఎంతోమంది లక్షల మంది పోతుంటారు చర్చిలకు, వాళ్ళందరినీ మేము పరిశీలించాలన్నా, మేము భూతద్దం పెట్టి ఎతకాలన్నా, రోడ్ల మీద ఉండాలన్నా, చర్చి దగ్గర కాపలాలు కాయాలన్నా కావాలనేది మీ వ్యక్తిగతం. అది మేము ముందరికి వచ్చి బహిరంగంగా కంప్లైంట్ ఇచ్చినప్పుడు, ముఖ్యంగా ఒక జిల్లా జడ్జి దగ్గర నుంచి వచ్చింది, డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ దగ్గర నుంచి వచ్చింది, కలెక్టర్ ఇచ్చారు, ఆర్డీఓ ఇచ్చారు, మీ దగ్గరకు వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ ఇచ్చారు. సో మేలుకుంటారు, దారిని పోయి దరిద్రం మీకు వద్దని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్నాను. మిమ్మల్ని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. తప్పుడు రిపోర్ట్ ఇస్తే సఫర్ అయ్యేది మీరే. జెన్యున్గా ఇవ్వండి, ఎంక్వైరీ చేయండి, ఒక నోటీస్ ఇవ్వండి ఆయనకు. రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులకు చట్టంలో చాలా స్పష్టంగా ఉంది. మీ రెవెన్యూ డిపార్ట్మెంట్ చట్టం నేను చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పినా మీకు అర్థం కాదు. ఎందుకంటే మీకు ఎంతసేపు అయినా ధోరణి డబ్బులు తీసుకొని జోలు పెట్టుకుని ఏదో రాయడం పంపడం, వాళ్ళని తిప్పలు వాళ్ళు పడతారని. లేకపోతే వారసత్వం ఉండి పట్టాలు ఉండి అన్నీ ఉండి కూడా ఎవరి పేరు మీద పట్టాలు రాస్తున్నారు, ఆన్లైన్ ఎక్కిస్తున్నారు, డబ్బులు దింపుతున్నారు. సో మీకు మోసపోయిన వ్యవహారాలు ఉన్నారు కాబట్టి చాలా స్పష్టంగా చెప్తున్నా, మేలుకోండి, సఫర్ అవుతారు, అందులో డౌటే లేదు. నా దగ్గర అన్ని ఎవిడెన్సులు ఉన్నాయి. సో మీకు ఒరిజినల్స్ అన్నీ ఇచ్చినప్పుడు గతంలో ఉన్న కలెక్టర్లు ఎస్పీలు ట్రాన్స్ఫర్ అయితేనే కేసు అంతా తీసి పక్క పడేసినారు. ఇప్పుడు నా దగ్గర ఎవిడెన్స్లు అన్నీ ఉన్నాయి, అవన్నీ ఇస్తాను. దయచేసి కల్లూరు ఎంఆర్ఓ, తహసీల్దార్, ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ చాలా గొప్పవారు. మీకు ఎంత అధికారాలు ఉన్నాయో నాకు అంత అధికారం ఉంది, నాకు అంతే హక్కు ఉంది. రాజ్యాంగ పరంగా మీకు ప్రభుత్వ ఉద్యోగం మీకు ఎంత ఇచ్చారో, భారత రాజ్యాంగ పరంగా భారతదేశ పౌరుడిగా నాకు అంత హక్కు ఉంది. ఆర్ఐ రెవెన్యూ ఇన్స్పెక్టర్, విఆర్ఓలు మేల్కోండి, దారిని పోయి దరిద్రం మీరు తెచ్చుకోవద్దండి. మీరు సఫర్ అవుతారు, మిమ్మల్ని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. మీ ఆక్రమ ఆస్తులు ఎన్నెన్ని సంపాదించారో మీకు బాగా తెలుసు, ఎక్కడెక్కడ పనిచేశారని చెప్పి వివరాలన్నీ సేకరిస్తున్నా. అంతవరకు పరిస్థితి కల్పించుకోవద్దండి, అంతవరకు తీసుకురావద్దని చెప్పి బహిరంగంగా చెప్తున్నా. ఏదైనా ఉంటే ఆ పోలీసు డిపార్ట్మెంట్లో తప్పు చేసిన పోలీసులు నేను తెలుసుకుంటాను. అనవసరం మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్లో మాకు విశిష్టమైన అధికారం ఉందంటే దయచేసి బిఎన్ఎస్ యాక్ట్ చదువుకోండి, బిఎన్ఎస్ యాక్ట్ చదువుకోండి, ఎవిడెన్స్ సాక్ష్యాధార చట్టం చదువుకోండి. ముఖ్యంగా మీ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ప్రత్యేకమైనటువంటి సెక్షన్ ఉంది, చాప్టర్ ఉంది, ఆ చాప్టర్ చదువుకోండి. 1950 ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన గజెట్ చదువుకోండి, భారత రాజ్యాంగం ఇచ్చినది చదువుకోండి, supreme court, Telangana high court, AP high court ఇచ్చిన సైటేషన్ చదువుకోండి. ముఖ్యంగా మీ చట్టంలో చాలా స్పష్టంగా ఉంది, అవన్నీ చదువుకోండి. దయచేసి దారిని పోయి దరిద్రం నెత్తికి తెచ్చుకోవద్దండి. మిమ్మల్ని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. బాధ్యతాయుతమైన అధికారులు అంటే బాధ్యతగా ఉంటారా? ఉండండి. లేదు ఏదో రాసిస్తే అక్కడ పెడతామంటే వితిన్ 24 అవర్స్లో మీ దగ్గరికి వస్తాను. బిఎన్ఎస్ 40 చదువుకోండి, చట్టం చాలా స్పష్టంగా ఉంది. తప్పు చేసిన వ్యక్తులను ప్రైవేటు వ్యక్తి అరెస్ట్ చేయొచ్చు. ఆ పరిస్థితి తెచ్చుకోవద్దండి. ఖచ్చితంగా వస్తాను. పోలీసులు కూడా నాకు ఆ రోజు ఖచ్చితంగా ప్రొటెక్షన్ ఇవ్వాలి. చట్టంలో ఉంది, చట్టంలో చాలా స్పష్టంగా ఉంది. అంతవరకు తెచ్చుకోవాలని చెప్పి ఆశిస్తున్నాను. So this is Incredible India, DLN Sastry. నమస్తే.